నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఈ ఆగస్ట్ నెలలో మేషాది పన్నెండు రాసుల వారికి ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా మేషరాశి. మేషరాశి వారికి ఈ నెలలో అన్ని రంగాల వారికి చేసే వృత్తి వ్యాపారాలలో అనుకూలంగా ఉంది. ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసే వారికి విదేశీ ప్రయాణాలు వారికి బాగా కలిసి వస్తాయి. చివరి వారంలో స్త్రీల వలన ఈ మేషరాశి వారికి ఇబ్బందులు కలగవచ్చు, జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ మేషరాశి వారు చివరి శుక్రవారం అంటే ఆగస్టు నెలలో వచ్చే ఆఖరి శుక్రవారం రోజు శివాలయంలో అమ్మవారికి కుంకుమార్చన జరిపించుకోవడం మంచిది. వీరికి కలిసి వచ్చేటటువంటి అదృష్ట తేదీలు పది, పన్నెండు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ ఆగస్టు నెలలో అన్ని రంగాల వారికి చేసే వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. శుభకార్యాలు కలిసి వస్తాయి. వాహనాల వలన ఇబ్బందులు కలగవచ్చు, జాగ్రత్త అవసరం. స్త్రీలకు వంట చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా, అంటే నిప్పు వలన ఇబ్బందులు కలగవచ్చు, జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వద్ద ఆవునేతి దీపం పెట్టి తొమ్మిది ప్రదక్షిణాలు ఎర్రటి పూలతో పూజించి తొమ్మిది ప్రదక్షిణాలు చేయడం మంచిది. అంటే ఈ ఆగస్టు నెలలో వచ్చేటటువంటి నాలుగు మంగళవారాలు పూజించుకోవడం మంచిది. వీరికి కలిసి వచ్చేటటువంటి తేదీలు ఐదు, పదిహేను, ఇరవై మూడు, ఇరవై ఏడు. మూడవది మిథునరాశి. మిథునరాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఆర్థిక సమస్యల నుండి కొంత ఉపశాంతి లభిస్తుంది. చేసే పని బాగా కలిసి వస్తుంది. శుభవార్తలు వింటారు. శుభకార్యాలు కలిసి వస్తాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా అనుకూలంగా ఉంటుంది. వీరికి ఈ నెలలో రెండు, పదిహేను, ఇరవై ఐదు ఇవి కలిసి వచ్చేటటువంటి తేదీలు. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ ఆగస్టు నెలలో అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంది. ఆదాయం పెరుగుతుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంది. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. పుణ్యక్షేత్రాలను దర్శించే అవకాశం ఉంది. శుభవార్తలు వింటారు. కుటుంబం కూడా సౌఖ్యంగా ఉంటుంది. వీరికి ఈ నెలలో కలిసి వచ్చేటటువంటి తేదీలు ఐదు, పంతొమ్మిది, ఇరవై ఐదు. ఐదవది సింహరాశి. సింహరాశి వారికి ఈ ఆగస్ట్ నెలలో అన్ని రంగాల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంది. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. చేసే వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్య సంబంధంగా అంత బాగోలేదు, అంటే కొంచెం ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి రావచ్చు. సోదరుల వలన విరోధాలు కలగవచ్చు. జాగ్రత్తగా మాట్లాడడం మంచిది. మానసికంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరు సోమవారం అంటే ఆగస్టు నెలలో వచ్చేటటువంటి నాలుగు సోమవారాలు కూడా శివాలయంలో పదకొండు ఆవునేతి దీపం పెట్టి పదకొండు ప్రదక్షిణాలు చేయడం మంచిది. వీరికి కలిసి వచ్చేటటువంటి తేదీలు రెండు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి ఈ ఆగస్ట్ నెలలో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. బంధుమిత్రులతో విరోధాలు కలుగుతాయి. మాట పట్టింపులు ఎక్కువగా వస్తాయి. కుటుంబంలో కూడా అన్యోన్యతాభావం దెబ్బతింటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు ఆగస్ట్ నెలలో వచ్చేటటువంటి నాలుగు ఆదివారాలు నవగ్రహాలలో ఆవునేతి దీపం పెట్టి నవగ్రహాలన్నింటినీ పూజించి బెల్లం నైవేద్యం పెట్టి ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం మంచిది. వీరికి కలిసి వచ్చేటటువంటి తేదీలు ఐదు, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై మూడు. తర్వాత తులారాశి. తులారాశి వారికి ఈ ఆగస్టు నెలలో అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. చేసే వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. రావాల్సిన బాకీలు కూడా వసూలవుతాయి. స్థిరాస్తి వ్యవహారాలు కలిసి వస్తాయి. ప్రయాణాలలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి జాగ్రత్త అవసరం. వీరు మంగళవారం రోజు దుర్గాదేవిని దర్శనం చేయడం, దుర్గాదేవి ఆలయంలో ప్రదక్షిణాలు చేయడం మంచిది. వీరికి కలిసి వచ్చేటటువంటి తేదీలు పన్నెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు. తర్వాత వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఆగస్ట్ నెలలో మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. కోర్టు వ్యవహారాలు నడిచే వారికి కలిసి వస్తుంది, వారికి అనుకూలంగా ఉంటాయి. వివాహం కాని వారికి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. వీరికి కలిసి వచ్చేటటువంటి తేదీలు ఆరు, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు. తర్వాత ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి అన్ని వృత్తి వ్యాపారాల వారికి అనుకూలంగా ఉంది. గతంలో ఏర్పడినటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. శుభకార్యాలు కలిసి వస్తాయి. వివాహ సంబంధాలు చూసే వారికి వివాహం కుదిరే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా లేదు. కాబట్టి వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వద్ద ఆవునేతి దీపం పెట్టి ఎర్ర పూలతో పూజించి తొమ్మిది ప్రదక్షిణాలు చేయడం మంచిది. అంటే ఆగస్టు నెలలో వచ్చే నాలుగు మంగళవారాలు చేయడం మంచిది. వీరికి కలిసి వచ్చేటటువంటి తేదీలు రెండు, పన్నెండు, ఇరవై ఏడు. తర్వాత మకర రాశి. ఈ మకర రాశి వారికి ఆగస్టు నెలలో అన్ని రంగాల వారికి ఆర్థికంగా సమస్యలు ఉన్నాయి. అంటే ఆర్థికంగా కొంచెం నష్టాలు అలా ఏర్పడవచ్చు. ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా లేదు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కుటుంబంలో అశాంతి, అంటే ఒకరికొకరికి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్యపరంగా కూడా అంత అనుకూలంగా లేదు. ఏ రకంగానూ బాగలేదు. కనుక ఒక అంటే శ్రావణ మాసం వస్తుంది ఆగస్టు నెలలో. ఒక సోమవారం శివాలయంలో శివునికి అభిషేకం జరిపించుకొని మిగిలిన మూడు సోమవారాలు ఆవునేతి దీపం పెట్టి స్వామికి తెల్లని సువాసన వచ్చే పుష్పాలు సమర్పించి పదకొండు ప్రదక్షిణాలు చేయడం మంచిది.
ఈ రాశి వారికి కలిసి వచ్చేటటువంటి తేదీలు ఐదు, పదిహేను, పంతొమ్మిది, ఇరవై మూడు. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి కూడా అనుకూలంగా లేదు. ఆర్థిక పరంగా, మానసిక పరంగా, శారీరక పరంగా ఏ రకంగానూ బాగులేదు. వృత్తిలో కూడా ఇబ్బందులు కలుగుతాయి. వృధా ఖర్చులు ఎక్కువ అవుతాయి. శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. కష్టానికి తగిన ఫలితం ఉండదు. ఆరోగ్యపరంగా కూడా అంత అనుకూలంగా లేదు. వీరు ఆగస్టు నెలలో వచ్చేటటువంటి నాలుగు ఆదివారాలు నవగ్రహాలలో ఆవునేతి దీపం పెట్టి అన్ని అన్ని నవగ్రహాలను పుష్పాలతో పూజించి బెల్లం నివేదన చేసి ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం మంచిది. వీరికి కలిసి వచ్చేటటువంటి తేదీలు ఐదు, పదిహేను, ఇరవై ఒకటి. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తి వ్యాపారాలు చేసేవారికి అనుకూలంగా ఉంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంది. తలపెట్టిన పనులన్నీ పూర్తి అవుతాయి. వీరికి ఆరోగ్యం కూడా ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా లేదు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. వీరు సోమవారం నాలుగు సోమవారాలు ఆగస్టు నెలలో వచ్చే నాలుగు సోమవారాలు శివాలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేయడం మంచిది. వీరికి కలిసి వచ్చేటటువంటి తేదీలు ఏడు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఏడు. ఈ ఆగస్టు నెలలో పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.